హాయ్ అండి, అందరికీ నమస్కారం. MKTV ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పండుగ మనందరికీ సకల శుభాలు కలిగి అట్లనే మంచి ఆరోగ్యం ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం. మేమైతే పొద్దు పొద్దున్నే ఇంకా పండగ పనులన్నీ స్టార్ట్ చేసినాము. అక్కడ చూస్తున్నారా, మా ఆయన మామిడి చెట్టు మీద పడ్డాడు. ఆ చెట్టు నేనే పెట్టిన. రోజు నా రెక్కలన్నీ ఓంగ నీళ్ళు పోస్తానా, మా అల్లుడు మామిడాకులు తెంపుతానని పెద్దమ్మ అనుకుంటా ఉన్నది. కాకపోతే నేనే తెంపమన్నా. చెట్టు ఉన్నది ఎందుకు ఇట్లా మంచిగా పండగలప్పుడు మామిడాకులు అవన్నీ పెట్టుకోవడానికి కదా. గుమ్మాలకు ఖచ్చితంగా ప్రతి పండగకి మామిడాకులు అయితే కడతా ఉంటాము. మా ఆయన అనుకుంటాను ఇంత పెద్ద చెట్టు ఇది ఉన్నది కదా, మనకే ఉన్నది కదా వర్షి, ఇక్కడ ఎందుకు తెంపుడు అని అంటాను. కానీ బావ ఆ చిన్న చెట్టుకు మామిడాకులు తెంపితే అది ఎదిగానే ఎదగదు కదా.
ఎదగకుండా మనం పెట్టుకున్నాం కదా, ఆ చెట్టుకే తెంపుకొని ఉండే మనకి నాలుగు.
తెంపు నాయన, ఇంకింత తెంపురా, ఎక్కువ తక్కువ.
అబ్బో
తెంపద్దా మరి? నాకద్దా? దేవునికి పెట్టద్దా ఆడ?
కాదు నువ్వు
ఇదే సంధిగా ఈ సందర్భంగా అక్కకు కూడా చేయించుకుంటుంది, అక్క కూడా తెంపివంటుంది. ఇక
అవును. ఇంకా అయితే మేమైతే నైవేద్యంగా అన్నము
భగవంతుడా దేవుడా నీ బాంచను. కంకులు తెచ్చినవా?
తెచ్చిన బచ్చల కూర, అన్నము, బచ్చల కూర, బెల్లన్నం ఇవన్నీ పెడతా ఉంటాము.
కంకులు దేవుడు భగవంతుడు అన్నీ పెట్టినా భగవంతుడా.
కంకులు కూడా ఖచ్చితంగా పెట్టాల్సినవి అన్నట్టు. ఇంకా ఎవరికి తోచిన ప్రసాదాలు వాళ్ళు చేసి దేవునికి నైవేద్యంగా పెడతా ఉంటారు అనమాట.
ఉండ్రాళ్ళు పెడతారు, ఇంకా ఉండ్రాళ్ళు కూడా.
ఉండ్రాలు ఖచ్చితంగా పెడతాము, బచ్చల కూర ఖచ్చితంగా, ఆకుకూర కదా బాబా, ఇవన్నీ పెడతా ఉంటాము.
ఇవన్నీ పెట్టి ఒక పద్యం చదువుతాం. ఇంకా ఇంకా ఏములు తాత కనక పండు కామ రూపం దూది మడుగులు దుప్ప రేకులు వాగులు నీళ్ళు వానం పత్రి తెల్లని గుల్లే నల్లెంకయ్య నల్లని గుల్లే తెల్లెంకయ్య నాలుగు చేతుల నమస్కారాలయ్యా.
నమస్కారం. అది అయితే ఎవరైనా పండగ రాగానే అవి ఇవి బయట నుంచి కొనుక్కొచ్చుడు అట్లా ఉంటుంది కదా. బచ్చల కూర అయితే మా చెట్ల దగ్గరనే ఉన్నదన్నమాట. ఇంకా పువ్వులు అయితే ఇంకెప్పటికీ పువ్వులు పూస్తూనే ఉంటాయి. దేవుని కోసం పువ్వులు అవే తెంపి పెడతా ఉంటాము. కంకులు అయితే తెచ్చి పెట్టుకున్నాము. అంటే ఇంటి ముంగటికి అమ్మడానికి వస్తే ఎప్పటికి అమ్మడానికి వస్తానే కాబట్టి కంకులు అయితే తెచ్చి పెట్టుకున్నాం. సీతాఫలం ఒకటి దొరికేది ఉన్నది. అయితే ఇప్పుడు బయటికి పోయి మట్టి కూడా తీసుకొస్తాము. వినాయకుడిని మట్టితోని మేమే తయారు చేద్దామనేసి అనుకుంటా ఉన్నాం. ఇంకా ఎప్పటిలాగా బయట మా చెట్ల దగ్గర చిన్నగా గుడి ఏర్పాటు చేసి అక్కడే వినాయకుడిని పెడదామనేసి అనుకుంటా ఉన్నాం. కాకపోతే వర్షం పడుతూనే ఉన్నది. అప్పుడప్పుడు వర్షం పడుతుంది ఆగుతుంది, వర్షం పడుతుంది ఆగుతుంది. మరి ఇట్లా పెట్టుడు అవుతుందా, చెట్ల దగ్గర పెట్టుడు అవుతుందా ఏందనేది చూడాలి. మా ఆయన మాత్రం మంచిగా నాకైతే టైం ఇచ్చిండు. ఆకలి అయితే తెంపుతాను కనుక ఒక్కొక్క ఆకు తెంపితే ఎంతసేపు అవుతుంది బాబా?
అంటే మండ కొమ్మలు తెంపితే అక్క ఎడుతుంది ఇక
కొమ్మలు తెంపు ఏమన్నది లేదు, తల కూడా తెంపుతానన్నావు కదా.
వినాయకుని పెట్టుకుంటాను దేవుడా భగవంతుడా అని మొక్కుతాము. దేవుడా నీ బాంచనని మొక్కుతాను. మరి ఇక మీరు ఎట్లా చేస్తారో చెయ్యిర్రి దేవుడా.
రోజు ఇంత పెద్ద లిస్టే చెప్తుంది, మరి ఈరోజు ఇంకా పెద్ద చెప్తుంది కావచ్చు. నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసి నాకు ఇది నొత్తాంది, నాకు అది నొత్తాంది, ఇది తక్కువ కావాలి, అది తక్కువ కావాలి. రోజు ఒక గంట సేపు కూర్చుంటావు, ఈరోజు 3 గంటలు ఆనే కూర్చుంటావు కావచ్చు ఇక. బాబా తెంపుడు కంప్లీట్ అయిపోయిందా బాబా?
ఇంకా అడుగులు వేయాలి భగవంతుడా.
అయిపోతుంది.
ఇంకే అడుగులు వేయాలి,
బాగా ఎత్తి ఉన్నాయి ఇవి.
ఇంకే అడుగులు వేయాలి, మామిడాకులు తెంపాలి, ఇక అన్నీ పెట్టాలి. దేవుడా భగవంతుడా నీ బాంచను.
బావా ఆ చెట్టుకి ఏం బాధ అవుతుందో అని చెప్పి కొన్ని ఆకులు తెంపితే ఆ కొన్ని ఆకులు ఎలా పెద్దమని తీసుకుంటాను.
ఇక
బాబు చెట్టుకి ఏం కాదు బాబు, తెంపి ఇంకొన్ని, అన్ని గుమ్మాలకి సరిపోవు.
ఎదగాలి ఎదగాలి బాగా కావాలని చెప్పి కొన్ని కొన్ని తెంపుతానా చాలు.
అదే చెట్టు పెట్టింది ఇట్లా ఈ టైం కోసము. ఇంక గింత ఉన్నాయి, ఇన్ని ఆకులు ఉన్నాయి, ఇంకా అవి కొన్ని కొన్ని కొసరు కొసరు తెంపుతాను.
అంటే ఇది కూడా ఇంటి ముందటనే ఉన్నది కదా, ఇంటి ముందట ఉండడం వల్ల ఇప్పుడు మనకి ఇంటి ముందర దర్వాజాకు పెడితే కూడా ఆక్సిజనే, ఇక్కడ ఉన్న ఆక్సిజనే కదా ఇంటి ముందటనే.
నిజం చెప్పు బావ, గుమ్మాలకు నేనే కట్టమంటా, అన్ని గుమ్మాలకి ఇప్పుడు కట్టమంటానే కదా నువ్వు ఇట్లా చెప్తాను. నేనే కట్టుకుంటాలే బాబా. ఇంకొన్ని తెంపు, ఇంకా రెండు కొమ్మలు తెంపు, ఇంకో రెండు కొమ్మలు.
బయట రెండు గుమ్మాలకు కడితే అయిపోయాయి అన్నిటికీ ఎందుకు కానీ. అరే రామా, చాలు వర్ష ఇవి, ఇవి చూడు చాలు ఇవి.
పొడువు ఉండద్దు, పొడువు ఉంటే గిట్లనే చాలా. సరే సరే.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
బావ ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేయడం స్టార్ట్ చేసిండు. ఏదన్నా పని చెప్తే అది అయిపోయే వరకు టక్ టక్ చేసేసాడు అన్నట్టు. అది అయిపోవాలి, మళ్ళీ వేరే పని చేసేసుకోవాలి. అట్లా మా ఆడవాళ్ళకి అట్లా కుదరదు బావ. ఒకటి పని తీరింది అంటే ఇంకో పని ఉంటుంది. అట్లా వంట పని, పిల్లల పని.
మాకు ఇండిపెండెన్స్ డే అప్పుడు కూడా గిట్లనే పెట్టిల్లు, మళ్ళీ వర్షాకాలం కాబట్టి అని తీసేసిల్లు.
ఇండిపెండెన్స్ డేకి మామిడాకులు పెట్టిరా
పెడతాం మేము,
అంతే.
స్కూల్లోనా? ఓహో.
ఆహా.
మరి
పెడతాం అటు ఇటు, వేప చెట్టుకి ఇటు చెట్టుకి, మొత్తం ఆ చెట్లు ఉన్నాయి అందుకే.
ఓహో, నయమే. ఇండిపెండెన్స్ డేకి కూడా మామిడాకులు, అరే కల్చర్ మంచిగానే ఉన్నది, సాంప్రదాయం.
ఈ మామిడాకులు ఎందుకు పెడతారట అంటే అందరూ ఇది చుట్టాలందరూ పండుగ అయితే చుట్టాలు అందరూ వస్తారు కదా, అప్పుడు ఎక్కువగా ఆక్సిజన్ రావాలని చెప్పి పెడతారట. మరి నాకు కూడా తెలియదు, అనంగా విన్నా.
అదే జనాలు ఎక్కువ మంది అయ్యి ఆక్సిజన్ మంచిగా అందాలని. కాకపోతే ఇదొకటి పాజిటివ్గా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా పండగ రాగానే ఇట్లా కడపలు కడిగి బొట్టు పెట్టుకున్నాడు, ఇంకా ఈ మామిడాకులు గుమ్మానికి పెట్టుకున్నాడు, ఇదంతా మంచిగా అనిపిస్తూ ఉంటుంది.
రోజు చేయవు కదా, ఆ రోజు అన్న చేయాలని చేస్తున్నా.
అవునవును నిజమే.
రోజు
పండగ రోజు మాత్రం మరి టైం వీలవుతుంది.
రోజు రోడ్ల మీద కనబడతాయి కదా, అది ఆక్సిజన్ కోసమే.
అవునవును.
రోడ్ల మీద
పోదామా బయటికి పోయి మట్టి తీసుకొద్దామా?
పోదాం.
తీసుకొద్దాం.
మేమైతే వినాయకుని తీసుకురావడానికి అని చెప్పేసి జమ్మికుంట గాంధీ చౌక్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ అన్ని రకాలుగా పత్రిలు ఉంటాయి కదా, అవన్నీ అమ్ముతా ఉన్నారు. అమ్మ ఎన్ని రకాలు ఇవి?
9 తీర్ల.
9 తీర్లు. ఏమేమిటి?
తిమ్మి కూర, ఎలకపత్రి, మామిడి పత్రి, ఉత్తరేణి కట్టె, చింతపలకాయ, జామాకు, గడపత్రాకు, పైడి దంగేడు.
ఇంకో ఇట్లా అన్నీ ఊళ్ళో నుంచి సేకరించి ఇక్కడ పెట్టి అమ్ముతా ఉన్నారనమాట. అందరికీ దొరకవు కదా, ఇక్కడ కొనుక్కొని పోయి దేవుని దగ్గర పెడతా ఉన్నారనమాట ఇన్ని రకాలుగా.
నేను కూడా తీసుకుంటా ఉన్నా.
అన్ని తీర్ల కట్ట.
కొందరికి దేవునికి పెట్టడానికి దీపాలని, వెలక్కాయ, ఇంకా సీతాఫలకాయలు ఇట్లా ఇవన్నీ అమ్ముతా ఉన్నారు. మొత్తం ఇదంతా ఫుల్ రష్ నడుస్తూ ఉన్నది. వెంకయ్య అడుగులు ఇంటి ముంగట వేయడానికి అని చెప్పేసి సున్నం జాజి కూడా తీసుకుంటా ఉన్నా. ఇంకో మన రాచపల్లి నుంచి రాము కలిసిండు ఇక్కడ. హాయ్, హ్యాపీ వినాయక చవితి. వినాయకుని తీసుకుపోవడానికి వచ్చిర్రట. ఇంకా నేను కూడా ఇక్కడ తీసుకుంటా ఉన్నా మట్టి వినాయకుడిని. జమ్మికుంటకు పోయి దేవునికి కావాల్సిన సంబంధించిన అన్ని తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా వినాయకుడిని కూడా తీసుకొచ్చినాము. కలర్ వినాయకుడు కాకుండా మట్టి వినాయకుడు కనిపించినాయి అక్కడ. డిజైన్ బాగుంది. ఇంకా ఇట్లా చిన్న విగ్రహానికి ఎంత మంచి డిజైన్స్ వేసిర్రో బాగా నచ్చింది.
కలర్ వేసిల్లు.
మిల్కమ్మ కలర్ వేసిర్రు. మిల్కీకి కన్నయ్యకి బాగా నచ్చింది, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాము. ఫస్ట్ అయితే 350 చెప్పిర్రు, 200కి ఇచ్చేసారు అనమాట. బాగుంది కదా. ఈ పైన గోపురం లాగా అంటే చెత్తిరి ఇవన్నీ ఇట్లా మంచిగా ఉన్నాయి. అయితే బయట మిల్కీ ఆల్రెడీ మట్టితోని వినాయకుడి తయారు చేస్తూ ఉన్నది. తనకి చాలా ఇష్టం అనమాట మట్టితో అట్లా తయారు చేయడం. అక్కడ మిల్కమ్మ తయారు చేస్తూ ఉన్నది. ఇంకా నేనైతే ప్రసాదాలు తయారు చేస్తూ ఉన్నా. 5 రకాల ప్రసాదాలు తయారు చేయాలనేసి అనుకున్నాను అనమాట ఈసారి. ఇంకా సేమియా, ఇంకా ఉడకబెట్టిన శనగలు అనమాట, శనగలు, ఇంకా పులిహోర అనుకున్నా, బెల్లన్నము. మేము మామూలుగా బచ్చల కూర వండి పెడతాం కదా, అది ఆ బచ్చల కూర కూడా ప్రిపేర్ చేస్తా. ఇంకా పరమాన్నము, పులిహోర, సేమియా పాయసం, ఉండ్రాలు ఇస్తాను. అట్లా 5 రకాలుగా ప్రసాదాలు తయారైతే చేస్తూ ఉన్నా. ఇంకో డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే వేయించిన. ఇంకో 3 రకాలు ఉన్నాయన్నమాట తయారు చేయడానికి. ఇంకో ఇవేమో బెల్లన్నం కోసం అని చెప్పేసి బియ్యం నానబెట్టేసిన. ఇంకా బయట ఇట్లా గుడిలాగా చెట్ల కింద గుడిలాగా ఏర్పాటు చేసి అక్కడనే మంచిగా మందిరం ఏర్పాటు చేసుకుందాం అనేసి అనుకున్నాం. కాకపోతే ఫుల్ వర్షం పడుతూ ఉన్నది. మేము జమ్మికుంట నుంచి రాగా కూడా ఫుల్ తడిసినాం. ఇంకా బయట అట్లా గుడిలాగా ఏర్పాటు చేయడానికి అయితే అసలు వీలు లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంట్లోనే పీట మీదనే దేవుణ్ణి అలంకరించాలనేసి అనుకుంటా ఉన్నా. మిల్కమ్మ వినాయకుడు తయారు చేస్తూ ఉన్నది. కండ్ల అమ్మ ఆ పైన ఏంటిది?
ఇదా? ఇది క్రౌన్.
చెవులేవి?
చెవులిగో.
చిన్ని వినాయకుడు.
ఇగో
అదేంటిది?
చెత్తిరి.
చెత్తిరి పోతాంది. వాడికి వర్షం వస్తుంది, దేవుడు మరి తడవకుండా చెత్తిరి పెట్టుండి తొందరగా.
అరే ఉంటుంది.
రెండు లడ్డూలు అనుకుంటా. ఇది ఒక చక్రం, ఇది ఒక లడ్డు.
అమ్మ ఇన్ని అర్థం చేసుకోవాలా మీకు? ఒకటి చక్రవట, ఒకటి లడ్డట. పెద్దమ్మ ఏమైంది?
మిల్కవా?
చెత్తిరి ఎక్కడి వరకు వచ్చింది?
ఆ?
ఈ బియ్యంతో ఏం చేస్తారు?
బియ్యం మీద చల్లటానికి. ఆగు బిడ్డ, ఛత్రి మీద చల్లాలి.
చెత్తిరి మీద చల్లుడట.
మంచిగా ఉందిరా మిల్కీ, నువ్వు తయారు చేసిన వినాయకుడు మంచిగా ఉంది.
అమ్మమ్మ కూడా తయారు చేసింది.
అమ్మమ్మ కూడానా? ఇద్దరు కలిసి చేసారా?
తమ్ముడు కూడా పుట్టినరోజు ఉన్నది.
వినాయకుని చేసినాము. భగవంతుడా నాకు దోచిన కాడి పెడతాను దేవుడా, దేవుడా వినాయక దేవుడా నీ బాంచను.
మిల్కీ పువ్వులు తెంపుతా ఉన్నది పూజ కోసం అని చెప్పేసి. ఇక్కడైతే పింక్ రోజెస్ నిజంగా చూడ్డానికి ఎంత బాగున్నాయో. దేవుని కోసమే అసలు ఇన్ని పూసినాయి అనిపిస్తుంది. అంటే మామూలుగా కూడా పూస్తాయి, కానీ ఈరోజు అసలు ఇన్ని పువ్వులు ఒకటేసారి చూడండి ఎంత బాగున్నాయో. బచ్చలాకు తెంపుదామని వచ్చిన ఇంకో మొత్తం దానిమ్మ చెట్టు మీద మొత్తం స్ప్రెడ్ అయి ఉన్నది బచ్చలాకు. మేము వినాయక చవితికి ఖచ్చితంగా ఈ ఆకుకూర వండి ప్రసాదంగా ఖచ్చితంగా పెడతా ఉంటాం. ఈ బచ్చలాకు మంచిగా పుల్లగా కొంచెం చింతపండు వేసి, లేకపోతే చింతకాయలు కూడా వేస్తారు అట్లా పుల్లగా ఉండడానికి అని చెప్పేసి. మిల్కీ కన్నయ్య ఇద్దరు వెంకయ్య అడుగులు వేస్తూ ఉన్నారు. అయితే ఫస్ట్ వీటిని చూసి నేను ఇవి ఏంటి అని అడిగిన, ఎందుకంటే మా సైడ్ ఇట్లా వేయడం అట్లాంటిది ఏమి ఉండదు. సున్నం జాజితోని ఇట్లా అడుగులు వేస్తారనమాట ఇటు సైడ్. ఇంకా వీళ్ళు నాకు హెల్ప్ చేస్తారో లేకపోతే పాడు చేస్తారో అర్థమవుతలేదు. ఇగో ఇట్లా మొత్తం అక్కడక్కడ వారేస్తాను. బయట అయితే ఫుల్ వర్షం పడుతూనే ఉంది, మబ్బట్లనే ఉంది. సేమ్ వెదర్ అయితే పొద్దునుంచి సాయంత్రం వరకు వర్షం అప్పుడప్పుడు పడుతుంది, ఆగుతుంది, పడుతుంది, ఆగుతుంది. అయిపోయిందా? ఇంకొన్ని ఎక్కువ అడుగులు వేస్తారా ఏంది? దేవుడు తొందరగా రావాలని ఆయన తట్టే పారిపోతాడు కావచ్చు దేవుడు. ఇంకా <laughs> మీరేంటి అడుగులు ఇన్ని అడుగులు ఉన్నాయింది ఎక్కడ వేయాలి అడుగు అని చెప్పేసి అప్పుడు దాకా వేరే ఇంటికి పోతాడు. ప్రతి ఇంటి దగ్గర ఖచ్చితంగా ఇట్లా వెంకయ్య అడుగులు వేస్తూ ఉంటారు. ఇంట్లో ఇంకా దర్వాజలకి అట్లా కూడా వేస్తూ ఉంటారు.
ఇంకొకటి
ఎయ్యి ఎయ్యి ఎయ్యి. ఇక్కడ కూడా వీళ్ళు కొట్టుకునే ప్రయత్నం చేస్తారు అన్నట్టు, రెండు మేమే వేస్తామని. అందుకని చెరొకటి ఇచ్చిన. అదేదో పెద్ద పెయింటింగ్ లాగా ఫీల్ అవుతానరా ఏంది మీరు?
ఓకే, బాగుంది. ఇక్కడ ఒక అడుగు, అక్కడ ఒక అడుగు.
ఇది ఫస్ట్ అడుగు అన్నట్టు, ఫస్ట్ అడుగు కాబట్టి పెద్దది అడుగు.
Okay okay okay. ప్రసాదాలు తయారైపోయినాయి. ఇంకో దేవుణ్ణి ఇట్లా అలంకరించుకున్నా. నాతోనైతే ఫుల్ ఆడుకుంటారు.
నాకు ఒకటి,
ఇవి ఆడుకునేది కాదు నాని.
నాకు ఒకటి.
నీకు ఒకటి దీపావళి టపాకాయలు అనుకుంటారా ఏంది? ఇంకా ఇక్కడ వచ్చేసి ఉండ్రాలు, వినాయకునికి ఇష్టమైన ఉండ్రాలు. ఇంకా ఇక్కడ వచ్చేసి బెల్ల పరమాన్నం, నెయ్యి పాయసము, పులిహోర, ఇవైతే శనగలు. ఇట్లా 5 రకాల ప్రసాదాలు చేసి కూరతోని అన్నం అనమాట. పెరుగు కూడా వేస్తూ ఉంటాం కదా అట్లా. ఇంకా కంకులు ఖచ్చితంగా పెడతా ఉంటారు, అందుకోసం అని చెప్పేసి కంకులు. ఇంకా మా చెట్టుకు పూసిన రోజెస్తోనే ఇంక ఇట్లా దేవుణ్ణి అయితే అలంకరించుకున్నా. మిల్కీ కన్నయ్య బుక్కులు కూడా దేవుని దగ్గర పెట్టినాము. చిన్నప్పుడైతే మా అమ్మ నాకు ఏ సబ్జెక్ట్ ఏదో ఒక సబ్జెక్ట్ టఫ్ అనిపిస్తూ ఉంటుంది కదా, ఆ సబ్జెక్ట్ పెట్టి ఆ సబ్జెక్ట్ మంచి రావాలని మొక్కుకో అని చెప్పేది అన్నట్టు. వీళ్ళకి కూడా కొంచెం టఫ్ అనిపించే సబ్జెక్ట్స్ ఇక్కడ పెట్టమని చెప్పిన.
నేనైతే బుక్కులన్నీ తెచ్చుకునేది, ఎందుకంటే నాకు టఫ్, అన్ని సబ్జెక్టులు టఫే.
ఇగో కన్నయ్యనేమో మ్యాథమెటిక్స్ తెచ్చుకున్నాడు, మిల్క్ ఏమో EVS తెచ్చుకున్నాడు అనమాట.
EVS.
ఇట్లా పెట్టిను. ఇంకా మొక్కుతా ఉన్నాం. బాగా కొబ్బరికాయ కొట్టేసాయి.
కొబ్బరికాయ కొడతా ఎప్పుడైనా ఇట్లా మొక్కుతాం అన్నమాట.
బాబా ఇక్కడ మనం ఖచ్చితంగా ఉండ్రాలు ఇంకా బచ్చల కూర ఇట్లా వండుతాం కదా. మా సైడు మా అమ్మ అయితే తాల్కల పాశం చేసేది బాబా. పెద్ద గంజు పెట్టి బెల్లం వేసి తాల్కల పాశం అని చేస్తారనమాట. అంటే నూడిల్స్ అంటే నూడిల్స్ లాగా కూడా కాదు, కొంచెం ఇట్లా తాల్చిన ఉంటాయన్నమాట. ఆ పాశం చేసేది 2 రోజులు. అంటే మనం మామూలుగా చేసుకుంటే చిన్న గంజులల్లో ఒడుస్తుంది కదా, పెద్ద గంజు చేసి పెడతారు, అయినా ఒడుస్తుంది బాబా తెల్లారే వరకు. అంత ఇష్టంగా తింటూ ఉంటారు అనమాట. అప్పుడు ఏదైనా ఈ భక్ష్యాలైనా లేకపోతే ఈ తాలికల పాశమైనా తినమని బతిమలాడేది మా వాళ్ళు, అమ్మమ్మైనా అమ్మైనా, తిను తిను కొంచెం రుచి చూడు అని చెప్తే నేను తినకపోయేది, వేరే ఏదో చిరుతిండి తిని సరదాగా ఉండేది. ఇప్పుడు అవి తినాలని అనుకున్నా అంటే చేసుకోవాలన్నట్టు, మనం చేసుకొని మన వరకు వస్తేనే అది వస్తుంది. అప్పుడు చేసి రెడీ ఉన్నప్పుడు తినమంటేనేమో మనం తినము, అదన్నమాట.
మేమైతే పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా దేవుణ్ణి తీసుకురావడం మాత్రం ఇట్లా ఒక తాంబూలం పట్టుకొని పోయి, అంటే చారీలు అంటే ఎవరంటే బ్రహ్మచారి అనేట ఆయన ఉండే, ఆయన వినాయకుల్ని వేసేది, మట్టి తీసుకొచ్చి అచ్చు పోస్తారు అన్నట్టు. అలా తాంబూలంలో పసుపు కుంకుమనో ఏదో వేసిచ్చేది మా అమ్మమ్మ. వేసిస్తే ఆ తాంబూలాన్ని పట్టుకొని పోయి మళ్ళీ తీసుకొని వచ్చేది అనమాట. మేము అంటే 5 రూపాయలు ఇస్తే అది ఇస్తాడు అన్నట్టు, విగ్రహం ఇస్తాడు ఇట్లా. ఇప్పుడు మట్టి వినాయకులు కావాలంటే ఘోరంగా రేటు ఉన్నది అక్కడ. ఇక మనం కూడా చేసుకోవాలనుకున్నాం కానీ ఎక్కడైనా బురదలాగా ఉన్నది, అంత మట్టి మట్టి మంచిగా లేదని చెప్పి ఇక కొనుక్క రావడం జరిగింది. చేస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకా
మిల్కీ వేసింది అక్కడ, అంటే పెద్దమ్మ దగ్గర పెట్టినాం అనమాట ఆ విగ్రహాన్ని.
పెట్టి మొక్కినప్పుడు ఎప్పుడైనా పూజ చేసినప్పుడు ఇట్లా ఎంకయ్య ఎంకయ్య ఏములు తాత కనక పండు కాము రూపం దూది మడుగులు దుప్పట్టెలు వాగులు నీళ్ళు వానం పత్రి తెల్లని గుల్లే నల్లెంకయ్య నల్లని గుల్లే తెల్లంకయ్య నాలుగు చేత నమస్కారం అని చెప్పి ఇట్లా చదివేది అనమాట. ఇట్లా చదివేది. ఓ బొజ్జ గణపయ్య నీతో నేమేమయ్యా మాత్రం, అయ్యో నేను అంతా మర్చిపోయినా. ఓ బొజ్జ గణపయ్య నీతో నేనేనయ్యా కమ్మరి నెయ్యైనా ఏదో ఏదో పప్పు అయినా కడుముంత పప్పు అయినా బొజ్జవాళ్ళు కాదేని బుద్ధిగా ఉండయ్యా అని చెప్పి ఇట్లా పాటలు మా అమ్మమ్మ పాడిపించేది చిన్నప్పుడు.
అవును,
ఇట్లా కూర్చుండి
నేను కూడా ఫుల్ పాటలు పాడేది కానీ అన్నీ మర్చిపోయినా. ఇంకా బాగా కన్నా ఇంత గుర్తుంది కానీ ఫుల్ ఈ 11 రోజులు అంటే స్కూల్ పోయొచ్చి దెబ్బ దెబ్బ హోంవర్క్ రాసుకొని ఆ 11 రోజులు అక్కడనే ఆ పువ్వులు గుచ్చడమా, లేకపోతే అమ్మని ఏదో ఒక ప్రసాదం చేసి అనేది బాక్స్లో ప్రసాదం చేసిస్తే అక్కడికి పెట్టేది, ఈరోజు నేను తీసుకొస్తా, ఈరోజు నేను తీసుకొస్తా అని చెప్పి ఆ 11 రోజులు అసలు ఏదో మంచిగా పండగ అంటే ఆ పండగ 11 రోజులు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఏ పండగ అయినా ఒకరోజు సెలబ్రేట్ చేసుకుంటాం, ఈ వినాయక చవితి మాత్రమే 11 రోజులు పండగలాగా అనిపిస్తూనే ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది.
ఉంటుంది.
కొబ్బరికాయ కొట్టు బాబుగా.
అందరినీ మంచిగా చూడు స్వామి, అందరూ మంచిగా ఉండాలి.
మా అమ్మమ్మ ఇప్పటికి పద్యం వాడమనేది, ఇప్పుడు కన్నయ్యని వాడమందాం పద్యం. పద్యాలు రావు
లాభం దేవునికి గింతే వేయింది, మన గింత వచ్చింది.
ఏం
<laughs>
బావా, ఎప్పుడు ఇంట్లో కొట్టిన లాభం చూసుడేనా బావా, రెండు మనకే కదా బావా.
పద్యం?
రెండు మనకే కానీ ఇక ఇది దేవుంది అన్నట్టు ఇది మనదన్నట్టు అట్లా.
ఏం పద్యం?
మిల్కి పద్యం పాడుతుందట.
ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేవ వివరింపంగా, నపకారికి నపకారము నెపమెన్నక సేయువాండు నేర్పరి సుమతి. సుమతి మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేం కాదు, మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పదనం.
ఓమా సూపర్, అసలు ఇంత కూడా తడబడకుండా మంచిగా.
వావ్,
నువ్వు కానీ నాకు
నాకు తెలియదు,
నాకు తెలియదు
తెలియదు.
బుక్స్లలో ఉంటే నేను నేర్చుకున్నా.
అది. వెరీ గుడ్, వెరీ గుడ్, మంచిగా చదువుతారు, ఇట్లనే మంచిగా చదవాలి, ఇంకా ఇట్లనే మంచిగా ఉండాలి అని చెప్పి దేవుణ్ణి మొక్కుండి.
అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి దేవుడా. ఇంకా మా ఆయన అయితే అంటే దేవుని మీద మొత్తం భారం వేయొద్దు, మనం కష్టపడుతూ పోతేనే మనం అంటే కష్టపడాలి, ఆ దేవుని మీద కొంచెం భారం వేయాలి, మనం కష్టపడేది కష్టపడుతూ ఉండాలి, మనం కష్టపడకుండా ఓన్లీ దేవుణ్ణి మొక్కితే దేవుడు ఏం చేస్తాడు అని అంటాడు ప్రతిసారి. ఇంకా ఆరతిద్దాం.
ఎప్పటికీ ఇది భజన సంకీర్తనలు కూడా ఎప్పటికీ చేసేదనమాట. జయ వినాయక శ్రీ వినాయక నీదు నామమో మధురమయ, నమ్మితిమి ఓ దేవ గణేశ, నమ్మితిమి ఓ దేవ గణేశ నీదు నామము మధురమయ, అని చెప్పి ఇట్లా భజన సంకీర్తనలు కూడా చాలా చేసేది. అప్పట్లో అయితే చాలా చేసేది. అసలు ఎందుకు ఇవన్నీ మరపొచ్చిందో మర్చిపోయినామో తెలియదు కానీ చాలా మర్చిపోయినాం.
అవును
ఈ గుడిలకి ఈ 2-3 రోజులు అయితే నేను విజిట్ చేయాలనుకుంటున్నా.
అవును.
ఇక్కడ మన దగ్గర దగ్గర పెట్టిన వినాయకుల దగ్గరికి అన్నింటికి వెళ్ళి భజన సంకీర్తనలో పాల్గొవాలని అయితే.
ఇంకా ప్రసాదం తింటాము. పులిహోర కోసం ఇక్కడ లైన్ కట్టినాము. దేవుని ముందు కూర్చొని ఒక్క పొద్దు ఇడుస్తా ఉన్నా. మా ఆయనకైతే ఒక్క పొద్దు ఉండడం అట్లా అంటే దేవుణ్ణి మొక్కు, కానీ ఒక్క పొద్దుండి తినకుండా దేవుడు పూజ చేయమంటా అని అంటా ఉంటాడు అనమాట. ఒక్క పొద్దు ఏమవసరం తిని పూజ చేయి అని అంటాడు. కానీ ఇంకా ఈ పండగ పూట అయినా మిగతా టైంలలో ఇట్లా అందరూ వార వారాలు అట్లా మొక్కుతూ ఉంటారు కదా, అట్లా టైం దొరకకపోయినా ఈ పండగల సందర్భంగానైనా ఒక్క పొద్దుండి దేవునికి నైవేద్యం పెడితే అదొక మనశ్శాంతి, అది మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే ఒక్క పొద్దు చేయడం ఇంకా ఆరోగ్యానికి మంచిదట. అట్లా కడుపు ఖాళీగా ఉంచితే అన్నీ ఏదన్నా
కానీ తపన అంటే నువ్వు ఆరోగ్యానికి మంచిదట అని చెప్తాను అంటే నాకు నచ్చినట్టు చెప్తానవా?
అంటే నేను ఉండమంటలేను బాబా.
ఎందుకంటే నాకు కడుపులో మండుతుంది ఉట్టిగా, అంటే అది అల్సర్ ఫామ్ అయ్యి కడుపులో మండినట్టు అవుతుంది. అందుకని చెప్పి నేను ఒక్క పొద్దులు అంటే ఎక్కువ ఉండ. అయినా దేవుని తెలుసు, ఎందుకంటే నేను ఎందుకు తింటాను, నేనైతే బుక్కటి తింటా ఫస్ట్, దేవుడు తినమన్నాడు అని అనుకుంటా. అయ్యో అన్ని ప్రసాదాలు పెట్టుకుందాం, అందులో ఇంత ఇంత పెట్టరాదు మరి.
ఇంకో బెల్లన్నం, కానీ నీకు బెల్లన్నం అంటే ఇష్టం కదా, బట్ కంప్లీట్గా వేసేసింది ఆల్రెడీ పులిహోర.
తింటాను వారా? Very good, very good.
బెల్లన్నం నీకు డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టం కదా బాబా.
ఓకే, ఏం కాదు.
వెరైటీ వెళ్ళమ్మా.
వెరైటీ సేమే ఉన్నది వెనకాల ఉన్నది.
సేమియా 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 తీరా అసలైంది సేమియా, కానీ అంత ఎండిపోయిందిగా.
పాలు పోద్దాం అయితే ఇంకా టైం పట్టింది ఇంకా అంతా.
దేవునికి అట్నే పెట్టినావా? దేవుని మంచిగా పెట్టినావా?
దేవునికి మంచిగా పెట్టిన దేవుడా నీ మంచిది అంతా మంచిగా చూసుకో.
ఆయన ఫస్ట్ మొక్కాలమ్మా. సూపర్.
ఉత్తప్పుడు కుదిరినా కుదరకపోయినా దేవుని కోసం చేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఎట్లుంది బా?
దేవుని కోసం చేసింది ఎట్లున్నదని కూడా అడగద్దు.
అంతేనా? నాకు ఇది ఒకటి అలవాటు అయిపోయింది ఇప్పటికీ. ఇదండి మా వినాయక చవితి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే సెలబ్రేట్ అంటే ఇట్లా జరుపుకున్నాము. మా దగ్గర ఉన్నాయి నాకు తోచినన్ని ప్రసాదాలు చేసి ఇట్లా దేవునికి మొక్కిన. ప్రతి సంవత్సరం ఇట్లనే జరుపుకుంటూ ఉంటాము మాకు తోచినట్టుగా. కాకపోతే ఒకటి అనుకుంటే ఒకటి అయినట్టుగా బయట మందిరం ఏర్పాటు చేయాలి, బయట మంచిగా పోయినసారి లాగా అట్లా చేయాలని అనుకున్నాం. కాకపోతే వర్షం వల్ల అస్సలు వీలు కాలేదు. ఇంకా ఇంట్లో అయినా ఇట్లయితే జరుపుకున్నాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ శుభాలే జరిగి అందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటూ thank you, bye bye.